Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఎటువంటి పరీక్ష ఫీజు లేకుండానే ప్రభుత్వ హాస్పిటల్స్లో ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం లేదు. కేవలం మీకు ఉన్నటువంటి సర్టిఫికేట్ మార్క్స్ చూసి ఈ యొక్క ఉద్యోగం ఇస్తే అవకాశం అయితే ఉంటుంది. సో మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టెక్నీషియన్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ సంబంధించి, అంటే ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. వీరి క్వాలిఫికేషన్స్ వచ్చేసి డిఎంఎల్టీ క్వాలిఫికేషన్ లేదంటే ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ క్వాలిఫికేషన్, అలాగే ఇంటర్మీడియట్ తర్వాత బ్లడ్ బ్యాంక్ టెక్నాలజీ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే బ్లడ్ టెస్ట్లకు సంబంధించి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అడిగారు. అలాగే డిగ్రీ ఇన్ ఎంఎల్టీ క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలాగే బ్లడ్ బ్యాంక్ టెక్నాలజీ సంబంధించిన క్వాలిఫికేషన్ ఉండి సిక్స్ మంత్స్ బ్లడ్ టెస్ట్ సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే B S C in hematology and transfusion medicine complete చేసుకుంటే అభ్యర్థులు సిక్స్ మంత్స్ బ్లడ్ టెస్ట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే M S C in transfusion medicine with six months experience in blood test సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పీజీడీ ఎంఎల్టీ అలాగే with six months experience blood టెస్ట్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఉంటే అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. అవి కూడా ల్యాబ్ టెక్నిక్ సంబంధించి ఉద్యోగాలు అనమాట. శాలరీ వచ్చేసి ఇరవై మూడు వేల రెండు వందల ఇరవై రూపాయలుగా మెన్షన్ చేశారు. అలాగే నోటిఫికేషన్ భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి ప్యూర్లీ టెంపరీ బేసిస్ మీద భర్తీ చేస్తున్నారు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఉద్యోగాలకు ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం లేదు. కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను సెలెక్ట్ చేయబోతున్నారు. వాకిన్ ఇంటర్వ్యూకి మీరు వెళ్లే ముందుగా అప్డేటెడ్ రెజ్యూమ్ తీసుకొని recent passport size photograph, photo copy of PAN card, Aadhaar card, original certificates అన్ని కూడా తీసుకొని వాటికి సంబంధించినటువంటి education qualification, experience, original certificates, వాటికి సంబంధించిన one set of self attested xerox copies కూడా తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూ వెన్యూ కనుక చూసినట్లయితే H R D department, first floor, Homi Bhabha Cancer Hospital Research Centre, విశాఖపట్నంలో ఉన్నటువంటి.
ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది. వీడియోస్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు. లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా ఈ యొక్క వీడియోని అటాచ్ చేస్తాను. ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి. ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట. So thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice.